అల్లు అర్జున్ జాతకరీత్యా ఇప్పుడు శని ఉందని ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి సంచలన ప్రకటన చేశారు. ఈ రోజు జానీ మాస్టర్తో కలిసి సంధ్యా థియేటర్ తొక్కిసలాట బాధితుడు శ్రీతేజ్ను పరామర్శించారు. కలియుగంలో డబ్బులు ఎక్కడ ఉంటుందో సమస్యలు అక్కడ ఉంటాయన్నారు. ప్రతి ఒక్కరూ సమస్యలు ఎదుర్కోవాల్సిందేనన్నారు. మార్చి 29 నుంచి అల్లు అర్జున్ జాతకం బాగుంటుందన్నారు. ప్రతి ఒక్కరి జీవితంలో తప్పొప్పులు, సమస్యలు మనం మారడానికి, ఇంకో 10 మెట్లు ఎక్కడానికి అవకాశాన్ని ఇస్తాయన్నారు. వేణుస్వామితో పాటు కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ సైతం కిమ్స్ ఆసుపత్రికి వచ్చి శ్రీతేజ్ కుటుంబాన్ని పరామర్శించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ శ్రీతేజ్ ఆరోగ్యం నిలకడగా ఉంది. అతన్ని చూడగానే ఆనందం వేసింది. అతను త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళ ఫ్యామిలీకి మేము అంటే మా కొరియోగ్రాఫర్ యూనియన్ ఎప్పుడూ అండగా ఉంటుంది అని పేర్కొన్నారు. అల్లు అర్జున్ తండ్రి అల్లు అరవింద్ సైతం ఈ రోజు శ్రీతేజ్ ను పరామర్శించారు. అల్లు అర్జున్ తరపున రూపాయలు కోటి, డైరెక్టర్ సుకుమార్ నుంచి రూపాయలు 50 లక్షలు, మైత్రి మూవీస్ నుంచి మరో 50 లక్షలు బాధిత కుటుంబానికి ఇస్తున్నట్లు ప్రకటించారు. చెక్కులను Telangana Film Development Corporation chairman నిర్మాత దిల్ రాజుకు అందజేశారు.